Prakruthi Naa Aalochanalu స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu.
Hi అండి, అందరికీ నమస్కారం. మేము ఒక బర్త్డే ఫంక్షన్కి వచ్చామండి. ఆ బర్త్డే ఫంక్షన్లో బాబీ పిక్స్ పెట్టి అందరూ కూడా పిక్స్ తీసుకోవడానికి ఒక చిన్న ఏర్పాటు అయితే ఇక్కడ చేశారండి. అలాగే మేమందరం కూడా పిక్స్ తీసుకున్నాం అనమాట. మా మేనగోళ్ళు నేను కూడా ఇక్కడ పిక్ తీసుకున్నామండి. తర్వాత welcome drink కింద చెరుకు రసం ఏర్పాటు చేశారు. ఇక్కడ చెరుకు రసాన్ని ఎంజాయ్ చేస్తున్నామండి మేమందరం కూడా. ఈ మాకు ముగ్గురు మేనమామలండి. ఈరోజు మూడో మేనమామ గారు అమ్మాయి వాళ్ళ మరిది గారు అబ్బాయిది అనమాట అండి బర్త్డే ఫంక్షన్. చాలా దూరం అని అనుకోకండి, మేము క్లోజ్గానే ఉంటాం అనమాట అండి. తర్వాత రెండో మేనమామ గారి కోడలు వాళ్ళ పిల్లలండి. వెనకాల నుంచి మా తమ్ముడు హాయ్ చెప్తున్నాడు. నాకు ముగ్గురు మేనమామలండి. అలాగే వెల్కమింగ్ ఇక్కడ ఫ్లవర్ ఇస్తున్నారు. తర్వాత ఇలా ఎంటర్ అవ్వగానే తినేయండి మూడో మేనమామ గారు వాళ్ళ అల్లుడు అనమాట. వాళ్ళ అబ్బాయి మాకు welcome చెప్తున్నారు. వీళ్ళంతా కూడా ఉమ్మడి ఫ్యామిలీ అండి, ఉమ్మడి కుటుంబం. వాళ్ళ మరిది గారు అంటే మా మూడో మేనమామ గారు అమ్మాయి, వాళ్ళ మరిది గారు, అత్తగారు, మామగారు, వాళ్ళందరూ కూడా ఉమ్మడి కుటుంబం అండి. పది సంవత్సరాల నుంచి ఉమ్మడిగానే ఉంటున్నారు. ఈ రోజుల్లో అలాంటి ఫ్యామిలీని అసలు చూడమండి. వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా చాలా సరదాగా ఉంటారండి. తనేనండి మూడో మేనమామ గారు అమ్మాయి. అలాగే పెద్ద మేనమామ గారి కోడలండి వెనకాల, రెండో మేనమామ గారి కోడలేమో ముందండి. అలాగే మా వదిన అవుతుందండి తను, వాళ్ళ మనవడు మా ఫ్రెండ్ అండి, డిగ్రీ క్లాస్మేట్ అనమాట, ఇంటర్ నుంచి డిగ్రీ వరకు. ఇక్కడ చూడండి డ్యాన్స్ కూడా ఏర్పాటు చేశారనమాట. వీళ్ళ మరిది గారు అబ్బాయిదేనండి. ఈ ఇక్కడ మా మూడో మేనమామ గారి కోడలు ప్రవీణ అండి తన పేరు. వాళ్ళ మరిది గారు అబ్బాయి బర్త్డేకి మనం వచ్చామన్నమాట. వాళ్ళిద్దరూ బాగా చేస్తున్నారండి డ్యాన్స్. తను ఏంటంటే వీళ్ళ హస్బెండ్ అంతా కూడా ఎక్కువ ఫ్రెండ్లీగా చేద్దాం, మన వీడియోస్ చూసి చెయ్యాలని చేశాడనమాట. ఇక్కడ చూడండి మేము కూడా కూర్చున్నాం, మా ఫ్రెండ్ నేను కూర్చున్నామండి. మా అత్తయ్యలు ఇంకా ఇక్కడ కూర్చోబెట్టారండి వాళ్ళందరినీ. ఇలా పెడుతున్నారు, పెడితే ఇలా చేస్తున్నాడు అంటే అందరూ కూడా పెద్దవాళ్ళు కదా పక్కన ఉన్న వాళ్ళని చేతులతో చేస్తున్నాడు. ఇలా పెడితే ప్రమాణ స్వీకారంలా ఉందని నవ్వుకుంటున్నాం అనమాట. ఈ విధంగా చేసామండి. సరదా అండి. అంటే అలాంటి ఏర్పాట్లు చేసినప్పుడు అందరూ కలిసి అలాగా చేయడం కూడా మంచిదేనండి. పూర్వం ఏంటంటే బాగా పూర్వం చెప్పాలంటే ఆటపాటలతోనే పెళ్ళిళ్ళు జరిగేవండి. వాళ్ళ పాటలు వేరేగా ఉండేవి. పెద్దవాళ్ళు చిన్నగా పసుపు కుంకుమ అవి ఏదైనా దంచినప్పుడు కానీ రోట్లో పోటేసినప్పుడు కానీ వాళ్ళు కూడా పాటలు పాడేవారండి. ఇప్పుడు ఆ పాటలు మనకి రావు, హారతి పాటలని కొన్ని ఇప్పుడు జానపద నృత్య జానపద నృత్యాలు, అలాగే కొన్ని ఇప్పటికీ కూడా కొన్ని కమ్యూనిటీస్లో మనకి చూస్తే అడవుల్లోనూ అవి కూడా ఉంటారు కదండి.
వాళ్ళు పెళ్లి చేసుకునేటప్పుడు కొన్ని పాటలు పాడుకుంటూ కూడా ఉంటాయి వాళ్ళ కార్యక్రమాలు, అలాంటివేనండి ఇవన్నీ కూడా. అంటే ఇప్పుడు మనం సినిమా సాంగ్స్ ఇవన్నీ కూడా చేస్తున్నాము, కాకపోతే అందరం కలిసి ఇలాంటి వాటిలో పార్టిసిపేటింగ్ కూడా అదో సరదా అండి. అంటే కొంతమంది సిగ్గుగా ఉండి షైగా అనిపించి రారు, కానీ వాళ్ళకి కూడా ఉంటుంది చెయ్యాలని, కానీ కొంచెం షైగా అనిపిస్తుంది అండి వాళ్ళకి, అంతే. ఈ విధంగా మేము అక్కడ ఎంజాయ్ చేసాం అనమాట అండి. డ్యాన్స్ చేయిస్తుంటే అలా చేసాం అనమాట మేమందరం. మా ఫ్రెండ్, మా మావయ్య గారు అమ్మాయి, రెండో మావయ్య గారి కోడలండి, అలాగే అరుణ్ గారని వాళ్ళు, ఆవిడ మనకి బాగా సపోర్ట్ చేశారండి. మా అపార్ట్మెంట్లో ఉంటారనమాట, ఆవిడ కూడా రిలేటివేనండి. బొట్టు పెట్టి అందరికీ కూడా మేము పెట్టినప్పుడు ఈవిడ కూడా మనకి బాగా కోఆపరేట్ చేశారు. ఈ చివర ఉన్న ఆవిడ మా ఫ్రెండ్, అలాగే నాకు చెల్లెలు అవుతుందండి, అలాగే మా వదిన అవుతుంది, అలాగే ఈవిడ అరుణ్ గారు కూడా ఫ్రెండే అనమాట. ఈ విధంగా మేము అందరం కూడా ఎంజాయ్ చేసామండి. అలాగే మా మేనగోళ్ళు వాళ్ళ ఏజ్ అమ్మాయితో తను కూడా చేస్తుందనమాట. వీళ్ళు కూడా చాలా బాగా చేశారండి. ఇప్పుడు ఎవరైనా సరే జస్ట్ ఎదురుగా ఆ స్టెప్ని వేయడం చూపిస్తే అందరూ కూడా చేస్తున్నారండి. ఎవరైతే ఇప్పుడు అక్కడ చేసేవాళ్ళు కొంతమంది ప్రొఫెషనల్స్ ఉంటారు, అందరూ ఉండరు కదండి. కానీ చక్కగా ఉపయోగించుకోవడమేనండి అలాంటి స్టేజ్ని. ఎందుకంటే వాళ్ళు ఎంతో ఖర్చు పెట్టి సరదాగా అందరూ కూడా పార్టిసిపేట్ చేయాలనే చేస్తారు కదా. అంటే కొంతమంది చేయలేరు అనుకోండి, కానీ మనం దాన్ని ఉపయోగించుకోవడంలో ఏ తప్పు లేదండి. ఎవరో ఏదో అనుకుంటారని ఏం అనుకోక్కర్లేదు. మనకి సరదా ఉంటే ఒకసారి ఉపయోగించుకోవడంలో తప్పు లేదని నా అభిప్రాయం అండి. అలాగే వాళ్ళు ఈకో ఫ్రెండ్లీగా చేశారన్నాను కదండి. మట్టి గ్లాసులు అండి మన దగ్గర నుంచే పట్టుకెళ్ళారు. ఆ ప్రొద్దు టిఫిన్కి అవి వాడారండి. ఆ మట్టి గ్లాసులు వాడడమే కాకుండా దానికి ఒక కవర్ కూడా అరేంజ్ చేశారు. మీరు గమనించినట్లయితే వెనక్కి తిరిగి చూడండి, ఆ మట్టి గ్లాసుని ఆ కవర్లో పెట్టుకునే ఇలా కవర్లు కూడా మన దగ్గరే తీసుకున్నారండి. అలాగే అరేకా ప్లేట్స్ అండి టిఫిన్కి, ఒక్కాకుతో తయారు చేసినవి. కర్ణాటకలో ఒక్కాకు ఉంటుంది కానీ ఆ ఒక్కాకుతో తయారు చేసిన అరేటా అరేకా ప్లేట్ని టిఫిన్కి వాడారనమాట. మార్నింగ్ సెక్షన్ అండి ఇది. వాళ్ళు వీడియో తీసి పంపించారు. వాళ్ళు ఆడబడుచు అనమాట, మా ప్రవీణ్ వాళ్ళు ఆడబడుచు అండి. వీళ్ళు చక్కగా అంటే పల్లెటూరు అయినా కూడా వాళ్ళు మన వీడియోలు చూసి ఇన్స్పైర్ అయ్యి, అక్కయ్య గారు మీరు చాలా బాగా చేస్తున్నారు, మేము కూడా మేము మీ వాడతామని ఫస్ట్ ఆర్డర్ అయితే వీళ్ళే పెట్టారండి. అంటే మన ఫంక్షన్స్ కూడా ఎవరైనా కావాలంటే ఈకో ఫ్రెండ్లీగా ప్లేట్స్ కానీ, టీ గ్లాసెస్ కానీ, తర్వాత లంచ్ ప్లేట్స్ కానీ అన్నీ కూడా సప్లై చేస్తాం, మీకు కావాల్సినవి అన్నీ కూడా అని మనం చెప్తున్నాం కదా. ఫస్ట్ ఆర్డర్ వీళ్ళు పెట్టారండి, చాలా బాగా చేశారండి. అలాగే బాటిల్ మాత్రం ఆ అబ్బాయి మరిది గారు ప్రవీణ్ వాళ్ళ మరిది గారికి కన్విన్స్ చేశారంట, బాటిల్ కూడా వద్దు, ఆ బాటిల్ అంత మంచిది కాదంటున్నారు కదా, మనం ఇలా గ్లాసులు పెడదామని. కానీ ఆ అబ్బాయి బాటిల్కి ఒక్కదానికి ఒప్పుకోలేదంటండి. అంటే ట్రై చేస్తే ఎంతో కొంత చేయగలమండి. అప్పుడు ఆ బాటిల్ని ఏం చేశారంటే మూత అలాగే బాటిల్తో సహా అన్నీ కూడా పక్కన పెట్టిస్తామండి, అది మా బాధ్యతగా రీసైక్లింగ్ పంపిస్తాం, అది కూడా చేస్తానండి అని అక్కయ్య గారు అది కూడా చేస్తానని తను చెప్పాడండి. అంటే మూడో మేనమామ గారు అల్లుడు అనమాట.
అంటే ఎంత బాధ్యత తీసుకున్నారో చూడండి. అంటే వాళ్ళకి పల్లెటూరు ఏంటండి, పట్టణం ఏంటండి, చదువుకోవడం ఏంటి, చదువుకోలేకపోవడం ఏంటి అసలు చెప్తున్నానండి. అంటే ప్రకృతిని పాడు చేయకూడదని ఒక ఉద్దేశం ఉందండి అందులో. ఇక్కడ మేము వెజ్ అనమాట అండి. అక్కడ ఎన్వి పెట్టారు, మొత్తం ఎన్వీలో చాలా వెరైటీస్ పెట్టారు. రెండో మేనమామ గారి అబ్బాయి, రెండో అబ్బాయి, వాళ్ళ కోడలు, వాళ్ళ పిల్లలు, అలాగే నేను ఇక్కడ కూర్చున్నామండి. మేము వెజ్ అనమాట అండి. వాళ్ళు కూడా సండే గురించి వెజ్, నేనైతే ఎప్పుడు కూడా ఎన్వి తిన్నానండి, అందు గురించి వెజ్లో కూర్చున్నాము. కానీ వీళ్ళు వెజ్ వాళ్ళకి కూడా ఏమాత్రం అన్యాయం చేయలేదండి, చాలా వెరైటీస్ పెట్టారు. రాగి సంకటి, అలాగే పుదీనా రైసు, బిర్యానీ అండి, పన్నీర్ కర్రీ, బూరి అన్నీ. అంటే కొంతమంది ఎన్వి వాళ్ళకి బాగా పెట్టి వెజ్ వాళ్ళని అంత పట్టించుకోరండి, కానీ పాపం వీళ్ళు అలా కాదు, అన్నీ కూడా వే వేశారు. అయితే ఫుడ్ని అసలు నేను వేస్ట్ చేయనండి ఎప్పుడు కూడా. చిన్నప్పటి నుంచి కూడా నేను ఫుడ్ విషయం కూడా చెప్తాను, మనం ఎప్పుడైనా సరే వడ్డించేటప్పుడు చూసుకోవాలండి, మాటల్లో పడిపోకూడదు. తర్వాత తిన్న తర్వాత అది మన ప్లేట్లోకి వచ్చిందంటే దాన్ని పూర్తిగా మనమే బాధ్యత వహించాలి, అది పూర్తిగా తినాలండి. ఆ విషయాన్ని నేను ఎప్పుడూ చెప్తాను, నా చిన్నప్పటి నుంచి నేను ఫాలో అయ్యేది నేను చెప్తున్నానండి. ఇక్కడ చూడండి, రెండు బాటిల్స్ పట్టుకెళ్ళిపోమన్నామండి. అంటే ముగ్గురం కూర్చున్నాం కదా వరుసగా పెద్దవాళ్ళు, అక్కడ థమ్స్అప్ కూడా ఉంది కదా, ఒక బాటిల్ సరిపోద్ది అనుకుని ఒక బాటిలే మేము ఎత్తిపెట్టి పోసుకున్నామండి, వాడాము. మా ప్లేట్లు చూడండి తిన్న తర్వాత ఎంత క్లీన్గా తిన్నామో, అంటే వాళ్ళు కూడా అదే ఫాలో అవుతారంట, అందుకు చూపిస్తున్నానండి. ఆ పక్కన చూడండి ఎలా వదిలేశారు, మా ఆకులు చూడండి ఎంత నీట్గా ఉన్నాయి. అంటే మేము వాళ్ళు కూడా ఏమన్నారంటే తను పిల్లలకి చేతులు కడగడానికి తీసుకెళ్ళిందండి, వాళ్ళు కూడా చాలా నీట్గా తిన్నారు. ఇక్కడ చూడండి బాటిల్ క్యాప్ కూడా మీరు గమనించండి, క్యాప్ కూడా తీస్తున్నారండి ఇక్కడ. బాటిల్ క్యాప్ కూడా వాళ్ళు తీయించారు. అంటే బాటిల్ పెట్టినా కూడా వాళ్ళు బాధ్యత వహించి దాన్ని రీసైక్లింగ్ పంపించడానికి ఇలా బకెట్లు ఏర్పాటు చేసుకుని ఆ బకెట్లో స్పెషల్గా బాటిల్ క్యాప్ కూడా తీశారండి. కొన్ని చోట్ల మీరు గమనిస్తే హడావుడి హడావుడిగా అసలు క్యాప్ తీయకుండా ఫోల్డ్ చేసేస్తారండి.
చాలా చోట్ల.
కొన్ని చోట్ల అయితే బాటిల్ కూడా తీయట్లేదు, అన్నీ కలిపి ఒక దాంట్లోనే వేసేస్తున్నారు. అలాగే ఇక్కడ అరేకా బౌల్స్ అండి ఇవి. మీరు బౌల్స్ కూడా ఈ ఐస్ క్రీమ్ బౌల్స్ అనమాట. ఈ ఐస్ క్రీమ్ బౌల్స్లో వీళ్ళు పెట్టారండి. ఇవన్నీ కూడా మన దగ్గర నుంచే వెళ్ళినాయండి, వాళ్ళు ఆర్డర్ పెట్టారనమాట, అన్నీ పంపించండి మాకు ఇన్ని కావాలి ఇన్ని కావాలని. నేను ఎకో ఫ్రెండ్లీగా అన్నీ పంపించానండి. ఒక బాటిల్ మాత్రమే వాళ్ళు పెట్టారు, అది కూడా మొత్తం బాధ్యత తీసుకుని పక్కన పెడతాం, మీరు వీడియో కూడా తీసుకోవచ్చని వాళ్ళు చెప్పారండి. కాబట్టి మీరందరూ కూడా ఇలా పాటించండి, పాటిస్తే బాగుంటుందండి. మేము ఇక్కడ ఐస్ క్రీమ్ని ఎంజాయ్ చేస్తున్నామండి మేమందరం కూడా కబుర్లు చెప్పుకుంటూ సరదాగా. ఇలాంటి ఎకో ఫ్రెండ్లీ మ్యారేజ్లు అలా తింటుంటే నాకు చాలా హ్యాపీగా ఉంటుందండి. ఆ ప్లాస్టిక్ అవి తింటే మళ్ళీ ఇంటికి పట్టుకెళ్ళాలి అలాంటి ఏదో ఆలోచన ఉంటుంది, కానీ ఇలాంటప్పుడు చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తానండి నేను. అలాగే మేము అందరం కూడా కబుర్లు చెప్పుకుంటూ ఇలా ఐస్ క్రీమ్ని ఎంజాయ్ చేస్తున్నామండి. అలాగే ఇక్కడ కిల్లి పెట్టారు. కిల్లి కూడా చూడండి ప్లాస్టిక్ కవర్లో ఒక కవర్లో పెట్టి పెడుతున్నారండి ఈ మధ్య కిల్లీని. ఎందుకండి అలా పెట్టడం? ఇప్పుడు ఆ కవర్ తీసి అది పడేయడమే కదా. తర్వాత వాళ్ళ మా ప్రవీణ వాళ్ళ ఆడపడుచండి తను, అక్క మీరు చాలామంది అక్కడ వీడియోలు మీ వీడియోలు చూస్తున్నాం బాగా చేస్తున్నారు అని అంటున్నారు. అంటే ఇక్కడ వీళ్ళు చెప్పినట్టున్నారండి ఆ మా అక్క ఇలా చేస్తుందని. వాళ్ళందరూ కూడా చూసి మీరు చాలా ప్రయత్నం చేస్తున్నారు ప్లాస్టిక్ నివారించడానికి, మంచి ఉద్దేశం అని వాళ్ళందరూ కూడా నాకు చెప్తుంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఒక మంచి విషయాన్ని అలా ఎంకరేజ్ చేస్తుంటే ఇంకొంచెం ముందుకు వెళ్ళాలనిపిస్తుంది కదండి. ఇలాగ డెకరేషన్ అది కూడా ఇలా చేశారనమాట. తర్వాత గిఫ్ట్ చిన్నపిల్లలకైతే ఈ విధంగా ఇచ్చారండి. పెన్సిల్, పెన్ను అన్నీ ఉన్నాయి. అలాగే పెద్దవాళ్ళకి ఇలాగ ఈకో ఫ్రెండ్లీగా స్టీల్ ఐటమ్ ఇచ్చారండి. అంటే వాళ్ళు పూర్తిగా ప్రయత్నం చేసిన దాంట్లో బాటిల్ పెట్టారు కానీ బాటిల్ని మొత్తం రీసైక్లింగ్ పంపించారండి. మీరందరూ కూడా ఈ విధంగా ఆలోచించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, అక్కడ స్టీల్ ఐటమ్ చక్కగా వాడుకోవచ్చు కదండి మనం, లేకపోతే ఎవరైనా ఫ్యామిలీ పెట్టినప్పుడు వాళ్ళకైనా ఇవ్వచ్చు. ఈ విధంగా పల్లెటూరులో కూడా ఈకో ఫ్రెండ్లీ చేయడానికి పూర్తిగా ప్రయత్నం చేశారు. మీరు కూడా ఆచరించండి.